ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు. వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు. మీనరాశిలో శని, మరి చంద్రుడు 27 రోజులు 27 నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవబలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం. అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. makara rashi. ఈ makara rashi వారికి ఆత్మస్థైర్యం ఉంటుంది. మొట్టమొదటి 15 రోజులు ఆత్మస్థైర్యంతో తప్పనిసరిగా ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఎంతటి పని అయినా మీరు పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారాల్లో ఒక్కరవ ఇబ్బందిగా ఉంటుంది. సంతానపరమైన వ్యయం, బంధుమిత్రుల ద్వారా వ్యయం జరిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. శుభరూపమైనటువంటి వ్యయం ఎక్కువగా జరిగిపోతూ ఉంటుంది. అంతేకాక విందులు వినోదాల్లో పాల్గొంటారు, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, దాన ధర్మాలు పెరుగుతాయి, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యలు తప్పనిసరిగా తగ్గుతాయి. ఉద్యోగపరమైన అనుకూలత లభిస్తుంది. రాజకీయ పరంగా పర్వాలేదు. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ మీకు ఫస్ట్ 15 రోజులే కనపడుతోంది. తర్వాత 15 రోజులు కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఎందు గురించి అంటే మీ వృత్తులు చేసేవారు ఏ విధంగా చేయాలో ఆ విధమైనటువంటి ప్లానింగ్ మిస్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఎంచేత బుధుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ప్లానింగ్ విధానంలో రాంగుగా నడుస్తుంది. అదే విషయంలో మరి గురుడు కూడా షష్ఠ స్థానంలో ఉండడం వల్ల లివర్ సంబంధమైన ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంచేత ఆరోగ్య సూత్రాల్ని ఖచ్చితంగా పాటించాలి. షష్ఠ స్థానంలో గురుడు మరి డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా లేకపోవడం, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావడం, మోకాళ్ళ నొప్పులు రావడం, ఇలా శరీరంలో ఎక్కడ ఖాళీ ఉంటే ఆ ఖాళీ ప్రదేశంలో ఈ గాలి వెళ్ళడం, తద్వారా నొప్పులు పెయిన్స్ రావడం, అది ఏదో జబ్బు అనుకోవడం, ఈ రకమైన ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. కాబట్టి ఆరోగ్య సూత్రాలను పాటించండి. అయితే ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు, కానీ చిన్న చిన్న సమస్యలు మాత్రమే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అంచేత అన్ని రంగాల వారు వ్యాపారస్తులకి కూడా ఆర్థిక పరంగా పెద్దగా ఇబ్బంది అయితే లేదు. జనరల్ ఫైనాన్స్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన ఈ విధంగా అందరికీ కూడా మొట్టమొదటి 15 రోజులు చాలా బాగుంటుంది. తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్నది. అయితే మరి ఏం చేయాలి అంటే గురుగ్రహ ప్రీతి కోసం శనగలను నానబెట్టి ఆ శనగల్ని మీరు గురువారం నాడు పంచండి. మొలకెత్తితే ఆవుకు పెట్టండి, లేదా ఉడకవేసిన శనగలు ప్రసాదం కింద తయారు చేసి పంచిపెట్టండి, లేదా శనగపిండితో చేయబడిన స్వీట్స్ తయారు చేసి కానీ కొని కానీ గురువారం నాడు పంచిపెట్టండి. మీ గురువునకు, మీ కుల గురువునకు తప్పనిసరిగా పంచెల చాపు కండువా ఆయన కట్టుకునేటువంటి దాన్ని అవకాశం ఉంటే దానం చేయండి. గురువుని తప్పనిసరిగా పూజించండి. తద్వారా మీకు విజయం అనేది లభిస్తుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. స్వస్తి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురుడు. మొట్టమొదటి 15 రోజులు ఎలా ఉన్నా తర్వాత 15 రోజులు షష్ఠ స్థానంలోకి వచ్చేస్తాడు. రవి బుధులు ఇద్దరు కూడా మీ ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉంటుంది, ఆత్మస్థైర్యం కరెక్ట్గా ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో సర్వత్రా మీరు విజయాన్ని పొందగలుగుతారు. ఏదో జన్మల్లో రాహు, ద్వితీయంలో శని ఉండొచ్చు, కానీ పంచమంలో గురుడు, షష్టంలో రవి బుధుల వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మిగిలిన గ్రహాల యొక్క అనుకూలం వల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు, శుభరూపమైనటువంటి కార్యక్రమాలు పాల్గొంటారు, పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఉద్యోగులకి చక్కని అభివృద్ధి, నిరుద్యోగులకి అవకాశాలు, ఉద్యోగుల అధికారుల యొక్క మెప్పుని పొందగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. వృత్తుల పరంగా చూసినా మరి శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మిగిలిన కార్యగ్రహాల యొక్క అనుకూలతతో సకాలంలో భోజనాలు, విందులు, వినోదాల్లో పాల్గొనడం, సోపుణ్యగా పుణ్యక్షేత్రాలను దర్శించడం, మీ మాటకి గౌరవం పెరగడం, మీకు ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ జూలై నెల ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అసంతృప్తి, చికాకు, స్వల్పమైన సమస్యలు, మొండితనం, పెంకితనం, అనుకున్న పనులు సకాలంలో అవ్వకపోవడం, చిన్న చిన్న ఇబ్బందులు రాహు శని వల్ల జరగవచ్చు. కానీ మిగిలిన గ్రహాలు వాటిని డామినేట్ చేసి మీకు అనుకూలమైనటువంటి రిజల్ట్ మాత్రం తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు. రాహు గ్రహ ప్రీతి కోసం అమ్మవారిని ఆరాధించాలి. శని గ్రహ ప్రభావం ఉంది కాబట్టి శివారాధన చేస్తూ నవగ్రహ ప్రదక్షిణ చేసి చేయండి. వర్షాకాలంలో నల్లని గొడుగులు పంచిపెట్టండి, నేరేడు కాయలను పంచిపెట్టండి. అంతేకాదు రెయిన్ కోట్లు, వర్షం కోట్లు, నల్ల కోట్లు కొనివ్వండి, పాదరక్షలు ఇవ్వండి, దేవాలయాల్లో నువ్వులు నూనె దీపం పెట్టమని ఇవ్వండి. ఈ విధంగా మీరు ఇచ్చేటువంటి వస్తువు ఉపయోగకరంగా ఉండాలి, అటువంటి వస్తువు ఇవ్వాలి. నల్లని గొడ్డెమ్మన్నారని చిన్న చిరిగిపోయిన పీరికి ఇవ్వడం కాదు, శుభ్రంగా నల్లని తువ్వాలు లాంటిది ఇవ్వండి. ఈ విధంగా ఆ శనిగ్రహ ప్రభావం లేకుండా ఆయన అనుకూలత కోసం తప్పనిసరిగా దానం చేయండి. రాహుగ్రహ ప్రీతి కోసం శుక్రవారం నాడు గారెలు వండి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉండండి. తప్పనిసరిగా మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత వలన వృత్తుల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో, IT రంగం, షేర్స్, జనరల్ కిరాణా, రియల్ ఎస్టేట్ మొదలైనటువంటివన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశి వారికి. తద్వారా ఈ యొక్క జూలై నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందని చెబుతూ స్వస్తి.